Welcome to my channel. ఇది చూడండి, ఏంటి ఇవన్నీ బయట పెట్టాను, మొత్తం ఇల్లు ఖాళీ చేస్తున్నానేమో అనుకుంటున్నారా? కాదండి, ఇంటికైతే పెయింట్లు వేస్తున్నారు మా ఓనరు. అందుకని చెప్పేసి షెల్ఫుల్లో ఇవన్నీ తీసేసాం. గోడలకి షెల్ఫ్లకి మొత్తానికి పెయింటింగ్ అయితే మొదలు పెట్టారు. అసలు సామాన్ అయితే అండి మొత్తం బయట పెట్టేసాం అనమాట. ఏం సామాన్ ఇంట్లో లేవు, బట్టల వరకే ఉంచాము. ఇదిగోండి ఇల్లు మొత్తం ఖాళీ చేసాము. నిజంగా అసలు ఇంట్లో ఉండి పెయింట్లు వేయించుకోవడం ఎంత కష్టమో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇల్లు ఖాళీ చేయటం కూడా అంత కష్టం అనిపించలేదు, కానీ ఇంట్లో పెయింట్లు వేస్తుంటే అన్నీ మూటలు కట్టుకొని బయట పెట్టుకొని అవి ఒక గదిలో నుంచి మళ్ళీ ఇంకో గదిలోకి షిఫ్ట్ చేసుకొని అమ్మో చాలా కష్టం అండి, చాలా ఇబ్బంది పడ్డాం. ఇంకా వంట సామాన్ అంతా బ్యాక్ సైడ్ అయితే మంచాలు వేసేసి వాటి మీద పెట్టేసాం అనమాట. అవి 4 డేస్ దాకా అంతే ఉన్నాయండి బయటే, వంటగది మాత్రం అవ్వలేదు, అసలు ఎండలో ఎండిపోయినాయి అనమాట. ఇంకా అలాగే మరి వాళ్ళకేమో అవ్వాలి కదండి, ఇంకా షెల్ఫ్లు ముందు గోడలు వేసాక తర్వాత పెయింట్లన్నీ కలర్స్ మార్చేశారనమాట. ఇక నేను మొత్తం అయితే అయిపోయాక అయితే చూపిస్తాను. రోజు కొంచెం జరుగుతూ ఉంది, వారం నుంచి అయితే మాకు వర్క్ జరుగుతుంది అనమాట ఇంట్లో. అసలు ఒక 2 డేస్ అయితే వంట చేసుకోవడానికి కూడా కుదరలేదు వంటగది చేసేటప్పుడు. ఇదిగోండి ఇంక మొత్తం సామాన్లు అన్నీ బయటే ఉన్నాయి అనమాట మాకు. కానీ అలాగే మార్నింగ్ మార్నింగే వంట చేసుకొని ఇంకా పక్కకు వచ్చేసాం, వాళ్ళకి అప్పచెప్పాలి కదా. ఇంక ఇలా అయితే మొదలు పెట్టేశారండి. ఇంకా తలా ఒక పని చేసుకుంటున్నారు, ఒకళ్ళు కిటికీలు వేయటం, ఒకళ్ళు షెల్ఫ్లు వేయటం, ఒకళ్ళు గోడలు వేయటం, అలా అయితే మొదలు పెట్టేశారు. ఇంకా మా ఇల్లు కలర్స్ వేసాక ఇంకా కొత్త ఇల్లులా మారిపోయింది, ఇంకా అలా ఉంటుంది అనమాట. అన్ని డోర్స్కి కూడా కలర్స్ వేస్తున్నారండి, డోర్స్ మొత్తానికి కూడా. ఇంకా అలా అయితే మీరు కూడా చూసేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇక్కడ ఇవన్నీ కూడా వేసినాయి అనమాట, వేసినవి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఇదిగోండి ఈ తలుపేస్తున్నారు, ఇంతకుముందు వైట్ కలర్ ఉంది, ఇప్పుడు చూడండి ఈ కలర్ వేస్తున్నారు, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇందాక లోపల చూపించాను కదా హాల్లో, అదంతా కూడా అయిపోవచ్చిందనమాట. పైన ఒక కలర్ వేసి మళ్ళీ దానికి ఒక జాలు లాగా లాగి దానికి మళ్ళీ షైనింగ్ కూడా వేస్తున్నారు. అమ్మో వర్క్ ఇంత ఉంది, ఫస్ట్ టైం చూశానండి, నాకు తెలియదు అసలుకి, ఎందుకంటే మాకు సొంత ఇల్లు ఇంకా కట్టుకోలేదు కాబట్టి మాకైతే తెలియదు. ఇంకా ఇదిగోండి ఇదంతా కూడా షైనింగ్ కూడా లాగాలంట. ఇంకా పెయింట్ వేసేసాక మొత్తం ఒకసారి పెయింట్ వేస్తారు, ఇంకొకసారి జాలు లాగుతారంట దానిపైన డిజైన్. నేను అనుకునేదాన్ని ఇంతకుముందు ఇదంతా ఇట్లాగే మోడల్గా వస్తుందేమో చెక్క అనుకున్నా, ఇప్పుడు తెలిసిందండి మొత్తం చాలా వర్క్ ఉంటుంది ఇంత డిజైన్ రావడానికి అని. ఇదిగో ఇదంతా డిజైన్ వేసారనమాట. నేను తర్వాత మొత్తం ఇల్లంతా అయిపోయాక ఇంకో వీడియో అయితే ఫుల్ వీడియో అయితే నేను పెడతాను. ఇదిగోండి చూడండి, ఇది దూరం నుంచి వేస్తున్నారు, జాలు లాగుతున్నారు అనమాట. ప్లెయిన్ కలర్ మీద జాలు లాగుతున్నారు. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you, bye bye.